హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి రాజీవ్ నగర్ అండి. రాజీవ్ నగర్ ఒడ్డోల్ కాలనీ అంటే చివరండి. చివరి రోడ్డులో మన చివరి నుంచి రెండో రోడ్డులో సిమెంట్ రోడ్లో చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసరికి ఇది రీమోడలింగ్ చేసుకున్నారు అనమాట వీళ్ళు. ఇది వచ్చేసరికి మనకి 42 గజాలు ఉంటుంది. ఇది బారుగా 2 గదులు వస్తుంది. సందులో మనకి బాత్రూమ్ అనేది వస్తుంది అనమాట. ఆల్రెడీ మన వాళ్ళు ఇవన్నీ టైల్స్ ఇవన్నీ కొత్తగా వేసుకున్నారు. అలాగే పెయింట్ వర్క్ కూడా జరుగుతుంది. పెయింట్లు వేసారు ఆల్రెడీ ఒక కోటింగ్. ఇది అలాగే ఈ అవుట్ సైడ్ కూడా పెయింట్లు అవన్నీ వేసుకోవాలి. ఈ ఫ్లోరింగ్లు కానీ ఇవన్నీ, ఈ గుమ్మాలు పాత గుమ్మాలు తీసి కొత్త గుమ్మాలు పెడతాం. అలాగే కరెంట్ కూడా కొత్తగా లాగించుకున్నారు. అలాగే ఇప్పుడు ఈ టైల్స్ కూడా రీసెంట్గానే వేశారు అన్నీ. ఇప్పుడైతే మనమైతే ఈ పాత తలుపులు, ఈ తలుపులు అండి, ఇవి ఆల్రెడీ బాగానే ఉన్నాయి. కొద్దిగా సరి చేసి ఈ తలుపులు అయితే మనం బిగించేస్తే పెయింట్ వేసుకుంటారు అనమాట. ఇది ఒకటి అయితే బిగించాలి కొద్ది సరి చేసి, ఇవే సేమ్. అలాగే బాత్రూంలో కూడా ఈ డోర్ అనేది పాడైపోయింది అనమాట, తీసారు. ఇంకా ఇలా తక్కువలో కావాలంటే కొద్దిగా ఈ సిమెంట్ డోర్లు అయితే తెప్పించాను అనమాట. ఈ సిమెంట్ డోర్ అయితే కొద్దిగా తక్కువలో బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. ఇవి అయితే కింద బాత్రూమ్ పైన బాత్రూమ్కి అయితే తెప్పించారు, 2 డోర్లు తెప్పించాను అనమాట. ఈ 2 డోర్లు మనం బిగించాలి. అలాగే ఈ కిటికీలు కూడా పాత కిటికీలు ఉంటే పాత కిటికీలు తీసేశారు, మళ్ళీ కొత్త కిటికీలు పెట్టుకున్నారు. ఇదో కిటికీ, ఇదో కిటికీ, 2 కిటికీలు కొత్తవి పెట్టారు అనమాట. ఇదైతే మనం ఇదొకటి అయితే బిగించాలి. ఇదో కిటికీ, ఇదో కిటికీ అయితే బిగించుకోవాలి, ఈ 2 కిటికీలు. ఇంకా నేను మా తమ్ముడు అయితే ఇక్కడికైతే వచ్చామండి. అలాగే ఇక్కడ సూరంపల్లి పాలిష్ వర్క్ అయితే జరుగుతుంది. ఆ సూరంపల్లిలో ఇక ఈ రోజు అయితే పాలిష్ వర్క్ అయింది. కుదిరితే రేపు వెళ్తాం, లేదంటే ఈ పని అయిన తర్వాత ఎల్లుండి వెళ్తాం అనమాట. ఇదైతే ఇప్పుడు డోర్లు కూడా 2 డోర్లు అయితే నేను తెప్పించాను అనమాట. ఇదిగోండి డబల్ డోర్, ఇది మెయిన్ గుమ్మాలకి. ఇది ఒక డోర్ డబల్ డోరు, ఇది ఒక సెట్ డబల్ డోరు. ఇది వచ్చేసరికి పైకి, ఇది వచ్చేసరికి కిందకి బిగించాలి ఇక్కడ ఈ గుమ్మానికి. ఇక పైన కూడా మనకి పైన వచ్చేసరికి మనకి రేకుల షెడ్ ఉంటుంది అనమాట. ఆల్రెడీ పైన పెయింట్ వేస్తున్నారు. ఇలాగా పాత తలుపులు ఇలా పాడైపోయినాయి, ఇలాగా పుచ్చిపోయి పాత మోడల్ ఇవి పాడైపోయినాయి. ఇప్పుడు ఇది తీసేసి మనం మెయిన్ గుమ్మానికి కొత్త డోర్ బిగిస్తాం, డబుల్ డోర్. ఇదో డోర్ అయితే బిగించాలి. ఈ రోజు అయితే మేము కింద బిగిస్తాం, పైన పెయింట్ వేస్తున్నారు కాబట్టి పైన ఇది రూములకి రెండో కోటింగ్ పెయింటింగ్ వేసేస్తున్నారు. ఈ పెయింటింగ్ అయిపోతే అప్పుడు మనం పైకి వచ్చి ఇప్పుడు ఈ పాత చెక్కలు తీసేసి కొత్త తలుపు బిగిస్తాం. ఇక్కడ అలాగే ఇక్కడ పాత సగం పోయినాయి, ఇవి కూడా కటింగ్ చేసి జాయింట్ వేస్తాను. ఉన్న తలుపులు తీసి అవి తీసి దీనికి జాయింట్ వేసి ఇదైతే ఇది ఒకటి అయితే చేయాలి.
అలాగే ఈ రెక్కలు కూడా పాత కిటికీ రెక్కలు ఇవి కూడా కొద్దిగా సరి చేసి ఇవి కూడా మనం చేయాలి. అలాగే ఈ బాత్రూమ్ డోర్ కూడా పాతది ఉండేది, పాడైపోయింది. ఇది కూడా తీసి మన సిమెంట్ డోర్ అయితే పెట్టాలి. ఈ కిటికీ ఒకటి, ఇది కూడా కింద ఒక కిటికీ రెక్క పాడైపోయింది. ఇది తీసేసి ఇక్కడ ఆల్రెడీ ఒక రెక్క ఉంది, ఆ రెక్క సరి చేసి బిగించేయడమే. ఇది ఒకటి అయితే బిగించాలి మనం. ఇంకా ఈ రోజు అయితే మనం కింద వర్క్ అయితే చేసుకుంటాం. ఈరోజు మనకి కింద సరిపో అవి డబుల్ డోర్ ఒకటి, పాతది ఒకటి, బాత్రూమ్ డోర్ ఒకటి, రెండు కిటికీలు. ఇంకా ఈ రోజు అంతా మనకి కిందే సరిపోద్ది. ఇంక ఈ రోజు అయితే నేను సురేష్ ఇక్కడికైతే వచ్చాము. ఇంకా ఇప్పుడే మనం పని అయితే వర్క్ కూడా స్టార్ట్ చేసాం అనమాట ఇప్పుడే. అలాగే వీటికి బిగించుకొని ఆ ముక్కల పాత మన దగ్గర ఉంటే ముక్కలు ఒకటి తీసాం, అవి కూడా వీటిని బిగించేసి ఈ మనం తలుపులు అయితే బిగించాలి. ఇదండి వర్క్ మనకి రాజీవ్నగర్లో జరుగుతున్న వర్క్ ఇది. మీకైతే మొత్తం ఈ కింద ఫ్లోర్లో అయితే డోర్లు అయితే బిగించామండి. ఎదర తలుపులు వచ్చేసరికి మనం రెడీమేడ్ తలుపులు అయితే మనం ఈ ఆర్డర్ ఇచ్చి చేయించాం అనమాట. ఈ బిగించేసాం, ఇవి కంప్లీట్ అయిపోయింది. అలాగే మనకి ఇక్కడ పాత ప్లైవుడ్ ఒకటి అయితే ఉంటే ఈ ప్లైవుడ్కి మనం కిటికీ రెక్కలు అయితే మనం చేసాం అనమాట. ఈ కిటికీ రెక్కలు చూపిస్తాను. అవుట్ సైడ్ పెట్టాను కిటికీ రెక్కలు సందులోకి. ఇవ్వండి రెక్కలు. ఈ రెక్కలు అయితే ఈ రకంగా అయితే మనం ఇలాగైతే బిగించాం. ఉన్న ప్లైవుడ్ని వేస్ట్ చేయకుండా పడేయకుండా మనం మందం తక్కువే తొల్లమ్మ మందం. ఇక కిటికీ రెక్కలకి చాలులే అంటే ఇక సింపుల్గా ఇది అయితే చేశాను. దీనికి ఒక గడి, దీనికి ఒక లాక్కొని వేసుకోవడానికి ఇది ఒకటి అయితే వేసాను రింగు. ఇదైతే ఇది ఒక కిటికీ. అలాగే మనకి ఇక్కడ ఒక కిటికీ ఉంది, వంటగది. ఇది వచ్చేసరికి వంటగది అనమాట. వంటగదికి ఇక్కడ ఇది ఒక కిటికీ ఇచ్చారు. అలాగే ఈ పాత తలుపులు కూడా మనం సరి చేసి మనం బిగించాము. ఇక కొత్తగా మరమేకలు వేసి అయితే పాతయే, దీనికి సంబంధించిన డోర్లే ఇవి కూడా మనం ఇంకా బిగించేసాం అనమాట. దీనికి కూడా ఇది కూడా అయితే అయిపోయింది. అలాగే మన బాత్రూమ్ డోర్లు కూడా బైసన్ అయితే తెప్పించాం అనమాట. ఇది సిమెంట్ డోర్లు, ఇవి ఈ రప్పని తప్పుగా ఉంటాయి. అంటే అద్దెకి ఇచ్చే అన్నారు. అద్దెకి ఇచ్చే అన్నప్పుడు ఇంకా నేను సింపుల్గా వేసేసుకోండి చాలు, ఎందుకు మళ్ళీ రేట్ ఎక్కువ పెట్టినా మళ్ళీ ఇబ్బంది అని చెప్పి ఇంకా ఈ డోర్ అయితే మనం వేయడం జరిగింది. ఇదైతే దీనికి పెయింట్ కూడా వేసుకోవచ్చు మనం. ఇది కూడా వచ్చేసరికి మనకి టొల్లమ్మ మందం వస్తుంది. మందం ఉంటాయి కానీ మనకి బరువు ఎక్కువ అయిపోద్ది డోరు. ఇక సింపుల్గా ఇదైతే మనం తెప్పించాం అనమాట. ఇదైతే ఇదో డోర్ బిగిస్తాం, ఇది ఒకటి అయితే అయిపోయింది. అలాగే ఇంకా మనం పైన కూడా పై ఫ్లోర్లో అయితే మనకి పాత తలుపులు పాడైపోయినాయి కదండి, ఆ తలుపులు అయితే పీకేసాం అనమాట. పీకేసి ఈ కొత్త డోర్లు కూడా మనం బిగించాం అనమాట. దీనికి కూడా ఈ తలుపులు కూడా ఇలాగైతే మనకి డబుల్ డోర్ ఇలా బిగించాము. ఇది కూడా అయిపోయింది మనకి. ఈరోజు వర్క్ అయితే మనం కంప్లీట్ చేసామండి. అలాగే పొద్దున్న మీరు చూసినప్పుడు వీడియోలో అయితే మనకి ఇక్కడ చెక్క పోయి ఉంటుంది. మనం ఇప్పుడైతే మనం జాయింట్ చేసాం అనమాట. జాయింట్ పోయిన వరకు మనం కట్ చేసేసి నీట్గా సేమ్ ఎలా ఉందో అలాగే యాజ్ గా మనం బద్దలు కట్టి చేసాము. అలాగే ఇటు పక్క కూడా రెండు తలుపులు కూడా అలాగే చేసాం అనమాట. ఇది కూడా ఇంకా సరి చేసి ఇంక ఇది కూడా మనం మేకేసి బిగించేసాం. దీనికి కూడా ఒక గడి అయితే పాత గడి దాందే, ఇది అలాగే సెట్ చేసి అలా బిగించాం అనమాట. అలాగే మనకి ఈ సందులో వచ్చేసరికి పాత తలుపులు వీటిలో కొద్దిగా పడపోతే సరి చేసాము. ఇవి కూడా ఇది సరి చేసి ఇది అక్కడైతే ఊడిపోతే ఇది క్లాంప్ వేసి ఈ బద్దను నిలబెట్టాను. ఇది కూడా మనకి వర్క్ అనేది తలుపులు రాకుండా ఇదైతే పెట్టుకున్నారు పాతయే. అలాగే ఇవి కూడా అలాగే సరి చేసి బిగించా. అంతకుముందు ఈ రెక్క అయితే పాడైపోయింది. మనం మన దగ్గర ఒక పాత రెక్క ఒకటి ఉంటే కింద డోర్ది ఇక తెచ్చేసి మనం దీన్ని సరి చేసి మనం ఇదైతే బిగిస్తాము. ఇది కూడా మనకి కంప్లీట్ అయిపోయింది ఇది కూడా. అలాగే మనకి ఇది వచ్చేసరికి బాత్రూమ్ డోర్, ఇది కూడా పైన ఇది కూడా సేమ్ అదే డోరు, పొలమ్మన్ డోరు, సిమెంట్ డోర్ అనమాట. ఇది కూడా మనం బిగించాం అనమాట. ఇదైతే మనకి రెండు పక్కల తోక బొందనే ఉంటుంది, రెండు పక్కల వస్తుంది అనమాట. దీన్ని ఏం చేశానంటే ఇటు పక్క మడత పెట్టి ఇటు పక్క మేకలు వేసాను. ఇక్కడైతే మనం దీనికి బోల్డ్లు వేసాం అనమాట. అలాగే కింద అయితే ఇంకా అది ఇటు మరమేలు పడితే మనకి దీనికి బోల్డ్లు పడతాయి. ఇది కూడా మనకి రఫ్ అండ్ టఫ్గా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఏదైనా సరే జాగ్రత్తగా వాడుకోవాలి. గట్టిగా విసిరినా మనకి బ్రేక్ అనేది అవుతుంది, గట్టిగా విసరకూడదు, రఫ్ అండ్ టఫ్గా వాడుకోవాలి. ఇది ఏదైతే మనకి ఇంతవరకు అయితే మన వర్క్ అయితే మనం ఈరోజు వర్క్ ఇక్కడ కంప్లీట్ అయిపోయిందండి. ఇక పాత తలుపులు మెయిన్ డోర్ తలుపులు అనమాట. ఇవి చూడండి ఎలా పాడైపోయిందో, ఇలా పాడైపోయింది. అలాగే దీన్ని మనం ఇంకో చెక్క కూడా ఇక్కడ ఉంది, ఇది కూడా పాడైపోతే దీనికి కొన్ని ముక్కలు కట్ చేసుకొని దీంట్లోనే ఈ డోర్లో కట్ చేసాం అనమాట. ఈ డోర్లో కట్ చేసి మనం అలా చేసాం మనం. ఇది కూడా పాడైపోయింది. ఇది ఈ డోర్లో మనం కట్ చేసి మనం ఈ ముక్కలు కడతాం అనేది జరిగింది. ఇక ఈ రోజు అయితే వర్క్ అయితే మనం కంప్లీట్ చేసాం మొత్తం ఈ రాజీవ్నగర్లో వర్క్. ఇక్కడ వచ్చేసరికి అన్ని 42 గజాలు ఉంటాయి మొత్తం ఇల్లు అన్ని ఇలాగా మనం. ఇంకంటే ఇవన్నీ 42 గజాలు ఇల్లు మొత్తం అన్ని. కొంతమంది ఇల్లు ఇలాగా రెండు స్టేర్లు ఇలాగా కట్టుకుంటారు. ఇక లేని వాళ్ళు ఇలాగ రీమోడలింగ్ అలాగా చేసుకుంటారు. కొన్ని ఇంకా ఇలాగే ఓల్డ్ అయిపోయినాయి కొన్ని బిల్డింగ్లు అయితే. ఇంక ఇవి అయితే మొత్తం పడేసి కట్టుకోవాలి ఇలాంటి ఇల్లు. ఇక అలాగా ఇలాగ రీమోడలింగ్ చేసుకున్న ఇల్లు అలాగ ఉంటాయి, నీట్గా ఉంటాయి. ఇది వచ్చేసరికి ఇంక ఎండింగ్ ఈ చివరికి ఆ రేకుల షెడ్ మనకి ఇక్కడ ఈ కాలనీ అనేది ఎండింగ్. ఇంకా అటు నుంచి అయితే ఇంకా అది ఉడా కాలనీ ఏరియా వస్తుంది. అటు పక్క నుంచి పార్క్ ఉంది చూసారా, అటు పక్క బిల్డింగ్లు ఉన్నాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు. అవి వచ్చేసరికి ఉడా కాలనీ యాంటిబర్లోకి అటు పక్క వస్తాయి అన్నమాట అవి. మనమైతే ఈ రోజు అయితే ఇంతవరకు అయితే వర్క్ అయితే చేసామండి. మనం ఈ రాజీవ్నగర్లో వర్క్ అనేది కంప్లీట్ చేసాం మొత్తం. ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము కూడా సామాన్ సదరేసుకొని ఇంకా మేము కూడా అయితే ఇంటికి బయలుదేరి ఇంక ఈ సామాన్లన్నీ ఇంటికాడ పెట్టుకొని అయితే మనకి సూరంపల్లిలో ఉంటే ఇంకా డోర్లు ఫిట్టింగ్ అయితే వెళ్తాము, సూరంపల్లి అయితే వెళ్తాము. ఇంకా నేను, సురేష్, ఇంకా మా బామ్మర్ది వెళ్ళి ఇక ఆ డోర్లు అయితే బిగించాల్సి వస్తుంది రేపు. ఇక ఈ రోజుకైతే మనకు వర్క్ అయితే ఇంతవరకు అయితే కంప్లీట్ చేసాం. ఇదండి ఈ రోజు వర్క్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends, bye bye.